ఎస్టేట్లో ఉన్నటువంటి ఎల్బిఎన్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి నీళ్లు ప్రవాహం వల్ల, వాళ్ళు చేస్తున్నటువంటి పనుల వల్ల వస్తున్నటువంటి నీళ్ల వల్ల సుమారు సాంబయ్య కండిగా ఎన్నో పేదవాళ్ళ ఇండ్లంతా కూడా వాళ్ళు వస్తున్నటువంటి నీళ్లు మొత్తం కూడా పసుపుమయంగా మారుతా ఉంది. దీని సుమారుగా ఒక సంవత్సరం పాటు జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎవరికి తెలియకుండా పేదవాళ్ళు నివసిస్తున్నారు. మొత్తం పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకి రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మన ఈ వార్డు, ఈ డివిజన్ యొక్క కార్పొరేటర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా దీని పొల్యూషన్ సంబంధించినటువంటి అధికారులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే దీనివల్ల చాలా ప్రమాదాలు వస్తాయి, రోగాలు వస్తాయి, చాలా చచ్చిపడే, ఒళ్ళు కూడా చచ్చిపడే ప్రమాదాలు కూడా వస్తాయి. కాబట్టి దీన్ని ఆల్రెడీ పొల్యూషన్ కూడా పంపించడం, ఇక్కడ స్థానికులు పంపించున్నారు. ఆ స్థానికులు కూడా అది కూడా వారు వచ్చిన తర్వాత దీనిపైన వెంటనే చర్య తీసుకొని వీళ్ళు సుమారుగా ఒక దగ్గర దగ్గర 1 కిలోమీటర్ లెవెల్లో ఉన్నాయి మొత్తం కూడా. ఈ 1 కిలోమీటర్ ఉన్నటువంటి నీళ్ళంతా కూడా ఏ బోర్లోనో ఏ పంపులోనో ఎక్కడ నీళ్లు వచ్చినా కూడా ఈ పసుపు నీళ్ళు వస్తుంది. దీన్ని వెంటనే అరికట్టాలనేసి సమస్త అధికారులకు మేము దాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో కార్పొరేటర్ గారి సహకారంతో, కమిషనర్ గారి సహకారంతో ఇక్కడ పేదవాళ్ళని పెట్టుకొని ఈ యొక్క ఫ్యాక్టరీ సంబంధించినటువంటి యాజమాన్యాన్ని పిలిపించి చర్చలకు ఆహ్వానించి మీరు వెంటనే దీనిపైన న్యాయంగా చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దీన్ని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి దీన్ని ఈ నీళ్లు రాకుండా దీన్ని కట్టుదిట్టంగా అరికట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రానున్నటువంటి కాలంలో ఇప్పటికే 6 నెలలు అయిపోయింది, ఇంకా ఎక్కువ కాలం ఉండకుండా ఈ యొక్క పసుపు నీళ్లు రాకుండా మంచి నీళ్లు వచ్చే విధంగా సంబంధించిన అధికారులు చర్యలు చేపట్టాలని కూడా ప్రజా పక్షాన, ఈ వార్డు పక్షాన కూడా నేను వాళ్ళ అధికారులు, సంబంధిత అధికారులకి, అదేవిధంగా ఈ డివిజన్ యొక్క కార్పొరేటర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా.